శ్రీదేవిని గుర్తు చేస్తూ తొలిసారిగా కేన్స్లో మెరిసిన జాన్వీ కపూర్ గౌను ధర ఎంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఫ్రాన్స్ వేదికగా కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ అట్టహాసంగా జరుగుతుంది. మే పదమూడున ప్రారంభమైన ఈ ఈవెంట్లో ఐశ్వర్యరాయ్, ఊర్వశి రౌతేలా, దిశా మదన్ తదితర భారతీయ ముద్దుగుమ్మలు తలుక్కుమన్నారు. రెడ్ కార్పెట్పై నడిచి కెమెరాలకు ఫోజులు ఇచ్చారు. తాజాగా బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు హాజరైంది. ఈ సందర్భంగా లేత గులాబీ పొడవాటి గౌను ధరించిన ఆమె రెడ్ కార్పెట్పై హొయలొలికించింది. తన స్టైలిష్ అండ్ ట్రెడిషనల్ లుక్తో తన తల్లి శ్రీదేవిని గుర్తు చేసింది. అలాగే భారతీయ సాంప్రదాయాన్ని కూడా చాటి చెప్పింది. ప్రస్తుతం కేన్స్లో జాన్వీ కపూర్ లుక్కు సంబంధించిన ఫోటోలు నెటిజన్లను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. కాగా ఈ ఫిలిం ఫెస్టివల్లో జాన్వీ ప్రధాన పాత్రలో నటించిన హోమ్ బౌండ్ మూవీ స్పెషల్ స్క్రీనింగ్కి ఎంపికైంది. ఈ క్రమంలోనే జాన్వీతో పాటు ఈ మూవీలో నటించిన ఇషాన్ ఖట్టర్, విశాల్ జైత్వా కూడా ఈ ఈవెంట్లో తలుక్కుమన్నారు. అలాగే దర్శకుడు నీరజ్ గైవాన్, నిర్మాత కరణ్ జోహార్ కూడా రెడ్ కార్పెట్పై నడిచి కెమెరాలకు ఫోజులిచ్చారు. ఈ ఈవెంట్లో పొడవాటి గౌన్తో జాన్వీ కపూర్ కాస్త ఇబ్బందులు పడింది. ఈ విషయం తెలుసుకున్న దర్శకుడు నీరజ్, నటుడు ఇషాన్ ఖట్టర్ జాన్వీ దుస్తులను మోస్తూ సాయం చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు కూడా నెట్టింట వైరల్ అవుతున్నాయి. కాగా జాన్వీ ధరించిన గౌను కూడా అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రముఖ సెలబ్రిటీ డిజైనర్ తరుణ్ తహిలియాని డిజైన్ చేసిన ఈ మెటాలిక్ పింక్ గౌను కోసం మూడు పాయింట్ నాలుగు లక్షలు ఖర్చయిందని తెలుస్తుంది. నీరజ్ గైవాన్ దర్శకత్వం వహించిన హోమ్ బౌండ్ చిత్రంలో జాన్వీ, ఇషాన్, విశాల్ ప్రధాన పాత్రలో కనిపిస్తున్నారు. ఈ చిత్రాన్ని కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ చిత్రానికి మార్టిన్ స్కోర్సెస్ నిర్మాత. అందువలన ఈ చిత్రం అంతర్జాతీయంగా కూడా ప్రశంసలు అందుకుంటుంది.